ఏంటి, పాల్ దినకరన్ గారి ఫ్యామిలీ మన కోసం చెన్నై నుంచి కాకినాడకు వస్తున్నారా?
On the ninth and the tenth and eleventh May, every evening at six thirty p m we'll be there to pray for you.
మే నెల తొమ్మిదవ తేదీ నుండి పదవ తేదీ, పదకొండవ తేదీ ప్రతి సాయంత్రం ఆరున్నర గంటలకు మీ నిమిత్తం ప్రార్థన చేయడానికి అక్కడ ఉంటున్నా.
Jesus says, even though everything is dead in your life, if you believe in me, you will live.
అందుచేతనే Yesayya అంటూ ఉన్నారు కదా, నీ జీవితంలో సమస్తము కూడా మృతమైపోయినట్టుగా కనబడుతూ ఉన్నప్పటికీ నా యందు విశ్వాసముంచినట్లయితే వాడు బ్రతుకును అన్నాడు.
కాకినాడలో సమాధాన ప్రార్థన మహోత్సవాలలో మాతో కలుసుకోండి. ఇక్కడ గాయపడిన హృదయాలు స్వస్థపరచబడతాయి, కన్నీళ్లు తుడిచివేయబడతాయి మరియు దేవుని సన్నిధి వేలాది మందిని స్పర్శించబడుతుంది.
ఇంకెందుకు ఆలస్యం, మే తొమ్మిది, పది, పదకొండో తారీఖున సాయంత్రం ఐదు గంటలకి ఇక్కడ కలుసుకుందాం. మేమందరం మీకోసం ఎదురు చూస్తూ ఉంటాం. రండి, దైవాశీర్వాదాలు పొందండి.